భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం పట్టణంలో రామా టాకీస్ రోడ్లో గల శ్రీ రామచంద్ర పాఠశాల శిథిలావస్థకు చేరుకుని పాఠశాల మూతపడిందని, ఈ రాష్ట్రంలో శిథిలావస్థకు చేరిన ప్రభుత్వ పాఠశాలలకు మరమ్మతులు చేపించి పేదలకు ఉచిత విద్య అందించేలా చేస్తారని ఆశిస్తున్నామని బీఎస్పీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎర్రా కామేష్ అన్నారు. పట్టణంలోని రామవరం ప్రాంతానికి చెందిన ఆకునూరి మురళి తెలంగాణ రాష్ట్ర విద్యాశాఖ కమిషనర్గా నియమితులైనందుకు వారికి అభినందనలు తెలియజేస్తూ రాష్ట్రంలో మూతబడిన పాఠశాలలన్నింటికీ మరమ్మతులు చేపించి పేదలకు ఉచిత విద్య అందించాలని కోరారు.
తెలంగాణ రాష్ట్ర విద్యాశాఖ కమిషనర్గా ఏదైతే ఈ కొత్తగూడెం పట్టణం రామవరం ప్రాంతానికి చెందిన ఆకునూరి మురళి గారిని ప్రభుత్వం నియమించినందుకు వారికి కొత్తగూడెం ప్రజానీకం తరపున అభినందనలు తెలియజేసుకుంటూ, ఏదైతే ఆకునూరి మురళి గారు చిన్నతనంలో తన విద్యాభ్యాసం ఉందో అది ఈ రామటాకీస్ రోడ్ల గల రామచంద్ర పాఠశాల నందే ఆయన చదువుకోవడం జరిగింది. ఇక్కడ చదువుకున్నాకనే ఇక్కడ నుంచి ఆయన ఐఏఎస్ గా కూడా ఎంపిక కావడం జరిగింది. కానీ ఇటీవల కాలంలో అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం చూసినట్టయితే ఈ స్కూలు ఈ స్కూల్ మొత్తం కూడా శిథిలావస్థకు చేరి ఇటువంటి పరిస్థితుల్లో ఉండి కనీసం స్కూల్ గేట్లు కూడా తీయలేని పరిస్థితి ఉండి, మీలాంటి అంటే ఇటువంటి ఎంతో మంది ఐఏఎస్లను, ఐపీఎస్లను, పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసుకునే వాళ్ళను సైంటిస్టులుగా, వ్యాపారస్తులుగా తీర్చిదిద్దినటువంటి ఇటువంటి ప్రభుత్వ పాఠశాలలు రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని వందల సంఖ్యలో ఇటువంటి మూతబడినవి. మీ యొక్క నీతి, నిజాయితీ, నిబద్ధత కలిగిన అధికారి కాబట్టి ఇకనైనా కూడా విద్య పట్ల ప్రక్షాళన చేసి ఏదైతే ఇటువంటి మూతబడిన పాఠశాలలు ఉన్నాయో వాటిని మెరుగులు చేసి పిల్లలకు మెరుగైన విద్యను అందించడం కోసం మీరు తోడ్పాటు చేస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను.